మీ అందరికీ ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు. యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచిన రోజు కదండి. కాబట్టి బైబిల్ చెప్తుంది కదా, మరణము ఆయనను బంధించుట అసాధ్యము. దేవుణ్ణి మరణం బంధించగలదండి? బంధించలేదు కదా. మరణపు ముళ్ళుని విరిచిన దేవుడు ఆయన. పునరుద్ధాన శక్తిని మనకి ప్రసాదించాడు మన దేవుడు. కాబట్టి యేసు ప్రభుని ఎవరైతే సొంత రక్షకుడుగా అంగీకరిస్తారో వారందరి జీవితాల్లో ఈ యొక్క పునరుద్ధాన శక్తిని ఇవ్వటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. మరి మీరు పొందుకుంటారా పునరుద్ధాన శక్తిని? మరి పునరుద్ధాన శక్తిని మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? పునరుద్ధాన శక్తిని పొందుకోవాలంటే దేవుని వలె మనం ఉండాలి. అంటే దేవుని వాక్యాన్ని మనం అనుసరించే వారముగా ఉండాలి. యథార్థవంతులుగా మనం ఉన్నప్పుడు పునరుద్ధాన శక్తిని మనం పొందుకుంటాం. పరిశుద్ధముగా జీవించినప్పుడు మనం పునరుద్ధాన శక్తిని పొందుకుంటాం. చీకటిలో నడవకుండా వెలుగులో నడిచినప్పుడు మనం పునరుద్ధాన శక్తిని పొందుకుంటాం. యథార్థవంతులుగా జీవించినప్పుడు పునరుద్ధాన శక్తిని పొందుకుంటాం. నీతిమంతులుగా మనం బ్రతికినప్పుడు పునరుద్ధాన శక్తిని మనం పొందుకుంటాం. న్యాయవంతులుగా మనం ఉన్నప్పుడు పునరుద్ధాన శక్తిని పొందుకుంటాం. ఇవన్నీ కూడా మన జీవితంలో రావాలంటే దేవుని ఆత్మని మనం కలిగినప్పుడు ఇవన్నీ ఆటోమేటిక్గా దేవుడు మనకి అనుగ్రహిస్తారు. ఇది ఎలా సాధ్యమంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మనం దేవుని వాక్యానికి లోబడి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన ఆత్మచేత మనల్ని నింపుతారు. దేవుని ఆత్మచేత మనం నింపబడినప్పుడు చెడ్డ కార్యాలకు మనం దూరముగా ఉంటాం. యథార్థమైన పనులు, క్రియలు మనం చేస్తాం. నీతిమంతులుగా మనం ఉంటాం. అప్పుడు మనం పునరుద్ధాన శక్తి చేత నింపబడతాం. మనం ఏం ప్రార్థన చేస్తే దేవుడు దాన్ని మనకి అనుగ్రహిస్తారు. దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు నువ్వు ఏమి చేయాలో ఏమి చేయకూడదో కూడా దేవుడు మనకి బోధిస్తారు. కాబట్టి అటువంటి జీవితాన్ని నువ్వు కలిగి జీవించు. ఈరోజు నువ్వు పండగ చేసుకున్నావు, మంచిదే. నీ జీవితంలో ఎప్పుడు పోనటువంటి సంతోషం, దేవుడిచ్చే సంతోషం, దేవుడిచ్చే పునరుద్ధాన ఆనందం నీకు కావాలంటే నువ్వు యథార్థంగా జీవించు. వాక్యానికి లోబడు, దేవునికి లోబడు, దేవుని క్రియలు చేయి. నువ్వు పైవాడిగానే ఉండు, పరసంబంధిగా ఉండు, నువ్వు ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవించు. అప్పుడు నీ జీవితంలో దేవుని ఆశీర్వాదాల చేత నింపబడతావు, పునరుద్ధాన శక్తి చేత నింపబడతావు. అప్పుడు నీ జీవితంలో సంతోషం కలుగుతుంది.
అనేక మందికి నువ్వు ఆశీర్వాదకరముగా జీవిస్తావు, మారతావు. కాబట్టి ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. సహోదరుడా, సహోదరి, ఎలా ఉన్నావు నువ్వు? దేవునికి లోబడి జీవిస్తున్నావా? ఒకవేళ నువ్వు దేవునికి లోబడి జీవిస్తే మంచిదే, లేకపోతే నీ జీవితాన్ని సరిచేసుకొని పునరుత్థాన శక్తిని పొందుకునే భాగ్యాన్ని పొందుకో. దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.